మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలని మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. నా దేవుడు ప్రతిరోజు నిన్ను నడిపిస్తూ ఉన్నాడు. ఆయన ముందే వాగ్దానం చేశాడు కదా, నా జనులను నేను నడిపిస్తాను. వాళ్ళతో అంటాడు, నేను కాపరినై మిమ్మల్ని నడిపిస్తాను అని. ఆయన అంటాడు కదా, నేను నీటి కాలువల ఓటల దగ్గరికి మిమ్మల్ని నడిపిస్తాను. ఎంత బాగున్నాయి అంటే ప్రతిరోజు ఆయన్ని మనం చూడవలసిన దృష్టి ఏమిటంటే, ఆయన దేవుడిగా సృష్టించాడు, ఆయన పని అయిపోయింది, ఆయన అక్కడ ఉంటాడు, మనం ఇక్కడ ఉంటాం అనుకుంటే భ్రమ. కానీ నువ్వు గమనించాల్సింది ఏమిటో తెలుసా? తప్పనిసరిగా నీతోనే ఉంటాడు, నిన్ను నడిపిస్తూనే ఉంటాడు. ఆయన నడిపించేది రోజు కొత్తగా ఉంటుంది. ఆయన తినిపించే భోజనం రోజు కొత్తగా ఉంటుంది. ఆయన చేసే కార్యాలు కళ్ళకు రోజు కొత్తగానే ఉంటాయి. మరి ఈ రోజున అట్టి ఆశ్చర్యకరుడు నిన్ను నడిపిస్తే రోజు నీ జీవితం అద్భుతంగాను మహిమకరంగాను పరిమళ వాసనగా ఉంటుందిగా. బైబిల్ ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేస్తాను. ద్వితీయోపదేశకాండం ఎనిమిదో అధ్యాయము ఏడో వాక్యంలో ఇలాగున రాయబడి ఉంది. అక్కడ రాయబడిన మాట ఏమిటో తెలుసా? నీ దేవుడని యెహోవా నిన్ను మంచి దేశంలో ప్రవేశపెట్టును. అంటే అర్థం ఏమిటి? నీవు మంచి దేశంలో ఉంటే నీ జీవితం ఆశీర్వాదకరంగా ఉంటుంది. దేశం అంటే మనం ఉంటున్న దేశాల గురించి మాత్రమే కాదు, నీ ఆత్మీయ జీవితంలో మంచి దేశంలో నీవు ఉండగలగాలి. ఇశ్రాయేలు అనే ప్రజలని చెరలో నానబెట్టాడు, కొరడా దెబ్బలు తిన్నారు, చాలా బాధలు అనుభవిస్తారు, పిల్లల్ని పెంచలేకపోయారు, అవమానాలు తలదించుకున్నారు, మా పేరు బానిసలని ముద్ర వేశావు కదా అని ఏడ్చారు. నా దేవుడు ఎవరో తెలుసా? మీరు కంగారు పడబాకండి, నేను ఉన్నానుగా అంటూ వాళ్ళలో ఉన్న ప్రతి బలహీనత సరిచేయబడి ఒప్పుకునే వరకు ఓపికగా కనిపెట్టి తర్వాత వాళ్ళని విడుదల చేసి వాళ్ళని తీసుకెడుతూ అంటాడు, మంచి దేశంలో మిమ్మల్ని ప్రవేశపెడతాను. ఆ మంచి దేశంలోకి వెళితే పాలు తేనెలు ప్రవహిస్తాయి. పాలు తేనెలు అనే మాట మనం తెలుగులో చాలా ఎక్కువగా ముచ్చటగా వాడతాంగా. అంటే మాధుర్యానికి సంకేతం పాలు తేనెలు. భార్యాభర్తల జీవితం పాలు తేనెలాగా. అంటే పాలల్లో తేనె కలిపాక విడదీయలేం, మాధుర్యం మాత్రమే చూడగలుగుతాం. నా దేవుడు నువ్వు పడిన కష్టాల్లో నిన్ను నడిపిస్తూ ఆయన సంబరపడేవాడు కాడు. చేదైన నీ అనుభవాలని, నష్టపోయిన నీ బ్రతుకులను, పోగొట్టుకున్న సమస్త వైభవాన్ని రంగరించి మూటగట్టి నెచ్చిన పెట్టి బతుకును మార్చడానికి ఆయన నిన్ను మంచి దేశంలో ప్రవేశపెడతాడు. అంటే ఆ మంచి దేశంలో ప్రవేశపెట్టడానికి ఆయన ప్రణాళిక వేశాడు కదా, అప్పుడు నిన్ను నడిపిస్తాడు. కొన్నిసార్లు నిన్ను ఆ ప్రాంతానికి తీసుకెళ్ళేటప్పుడు నిన్ను ఎలా తీసుకెళ్లాలో తెలుసు. కొన్నిసార్లు మన ఇళ్ళ దగ్గర ఉంటాం కదా, కొన్నిసార్లు బయటికి వెళ్ళి వస్తాం, తల్లి ఏమంటుంది తెలుసా, ఎవరే కాళ్ళు కడుక్కుని లోపలికి రా అంటే బజార్లో తిరిగిన తిరుగుడు చాలు, కాళ్ళు కడుక్కుని ఇంట్లోకి రావాలి, ఇల్లు పరిశుద్ధంగా ఉంది. ఇది మంచి దేశం అయితే నువ్వు కాళ్ళు కడుక్కోకుండా రాకూడదుగా అంటే కాళ్ళు కడిగేస్తుంది, తర్వాత స్నానం చేపిస్తుంది, తర్వాత భోజనం పెడుతుంది. ఇవన్నీ మనకు తెలుసు. అలాగే మంచి దేశంలో ప్రవేశపెట్టే దేవుడు మనకు కొన్ని నియమాలు పెడతాడు. ఇంతకాలం జీవించిన జీవితం చాలు అంటే నీ జీవితంలో పరిశుద్ధపరచబడి అపవిత్రతను వదులుకోవాలి. రెండవది, లోకానుసారమైన నడక, వేషధారణ నడక, ద్వంద్వ అర్థాలతో పలికే పద నడక, ఇతరుల కీడు చేసే నడక, వ్యభిచారపు నడకను వదులుకుని కడుక్కుని లోపలికి రావాలి. ఆ తర్వాత ఆ దేశంలో నీవు ఉన్నప్పుడు నీకు మంచి భవిష్యత్తు కలగాలి అనుకున్నప్పుడు నీ కన్నులనట అటు ఇటు తిప్పకుండా తిన్నగా చూసేట్టుగా ఆయన ఏర్పాటు చేస్తాడు. అందుకే సామెతలను అటు ఇటు చూడబాకు, తిన్నగా చూడు. తర్వాత దృష్టి మారుతుంది, నడక మారుతుంది. తర్వాత మనం అన్ని విషయాల్లో మన చేతులు కడుక్కున్న వారమై ఆ మంచి దేశంలో సమృద్ధిని అనుభవిస్తాం. ఈ మాటలు కొంచెం మీరు అర్థం చేసుకోవాలని నేను మనసారా కోరుకుంటున్నాను. కారణం ఏంటో తెలుసా? ఆ ఎప్పుడైతే కాళ్ళకు శుద్ధి అంటే పరిశుద్ధత మొదలవుతుందో, నీ హృదయ తలంపులు సరిచేయబడతాయో, లోకం వైపుగాక పరిశుద్ధత వైపు కనులెత్తుతావో, నేను దేవుడు మంచి దేశంలో ప్రవేశపెడతాడు. అక్కడ సంతోషం, సమాధానం, నెమ్మది, ఐక్యత, ఆనందం అన్నీ ఉంటాయి. మరి ఈ రోజున ఇల్లుంది కానీ సమాధానం లేదుగా, పిల్లలున్నారు కానీ నెమ్మది లేదుగా, ఆస్తి ఉంది కానీ అనుభవించలేదుగా, అన్నీ నావి అనుకుంటున్నావు కానీ దిక్కుమాల వాడవి పలకరించే దిక్కు లేకుండా మిగిలిపోతున్నావుగా. నా మాటలు కొంచెం గ్రహించండి. ఇక మీదట నీ బ్రతుకు మంచి దేశంలాగా, నీ కుటుంబం మంచి దేశంలాగా, నీవు ఆరాధన చేసే స్థావరం మంచి దేశంగా నీ బ్రతుకునకు కార్యం చేసి దీవించునగాక. పరిశుద్ధుడును ప్రేమామడిన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. కృప కలుగునగాక. ఓ దీవెన, నెమ్మది, క్షేమం, అనుకూలమైన కార్యం, బిడ్డల క్షేమం కొరకు, చదువుల కొరకు, ఉద్యోగాల కొరకును, వ్యాపార వ్యవసాయాల కొరకును, రక్షణ భాగ్యం కొరకు ప్రార్థిస్తుండగా దీవించి మేలు చేయండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.